ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి exhibition the part two అయితే రివీల్ చేస్తున్నాను అనమాట. అందరూ కూడా చూసేయండి. Welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి చెప్పాను కదండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసినట్టయితే లైక్.
A few moments later.
ఇక్కడైతే చూసారు కదండి, అస్సలు స్టార్ట్ అవ్వగానే మా బాబు అయితే బొమ్మలు బొమ్మలని గొడవ అనమాట. అసలు వెళ్ళే దారి మొత్తము కూడా బొమ్మలు కావాలి బొమ్మలు కావాలి అని. ఇదైతే చూసారు కదండి, లుక్ అయితే లాస్ట్ ఇయర్ అయితే ఎలా పెట్టారో అలానే పెట్టారనమాట. ఇక్కడైతే ఇదంతా కూడా మనకి షాపింగ్ ఏరియా అన్నమాట. అన్నీ కూడా ఉంటాయి కానీ ఎక్స్పెన్స్ అన్నమాట. ఆ ప్రైస్ అనేది చాలా ఎక్కువైతే ఉంటుందన్నమాట. కానీ తప్పదు కదా, పిల్లలు ఉన్నప్పుడు కొనక తప్పదు.
మొన్నే కదరా శ్రీశైలంలో కొన్నారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అందరూ నీలాగే షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
ఇక్కడైతే పిల్లలకైతే చిన్న బాబుకైతే ఇలా బెలూన్స్ అయితే కొనిపించామన్నమాట.
చందు చూయించు.
నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలానే exhibition అయితే కొన్నారండి. ఇక్కడైతే పెద్ద బాబుకైతే మనకి ఏదన్నా కొంచెం యూజ్ అయ్యేటట్టు తీసుకుందాము అని చెప్పేసి అయితే చూస్తున్నాం అనమాట. ఇక్కడైతే మనకి కిచెన్ కి సంబంధించినవన్నీ అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి నేను కిచెన్ కి కావాల్సినవి అంటే ఇట్లాంటి చోట తీసుకుంటే కొంచెం వీటిలో కొంచెం తక్కువ ప్రైస్ అనిపించింది నాకైతే. అందుకని చెప్పేసి కొంచెం ఇలా తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడైతే తీసుకుంటున్నాను అనమాట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇక్కడైతే మనకి టీ కప్స్ అనేది అంటే ఎప్పుడు కూడా నాకు ఏదన్నా బాగా అనిపించింది అంటే వెంటనే అయితే తీసుకుంటాను అనమాట. ఇక్కడైతే నాకు ఈ టీ కప్పుల్ని చూస్తే కొంచెం మన మట్టి కుండలో అలా ఆ థాట్ అయితే వచ్చిందనమాట. అందుకని చెప్పేసి అవి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి జారుల్లో పచ్చడి అదేదన్నా అంటే మనం టమాటా పచ్చడి నిల్వ పచ్చళ్ళు పెడతాం కదా, అవి పెడితే మంచిది అని చెప్పేసి ఇవి కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా షాప్స్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకుంటాను, కాకపోతే ఆ టైంకి అనేది గుర్తు రాదనమాట. ఇలా తీసుకుంటే మనకు కొంచెం గుర్తుగా అయితే ఉంటుంది కదా అని చెప్పి అయితే ఇవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది నేను లాస్ట్లో అయితే చెప్తానండి.
నుంచుంటే లేదు,
ఇక్కడైతే ఇలా పచ్చళ్ళు ఇవన్నీ కూడా అయితే పెట్టారనమాట. పికిల్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఏంటంటే లాస్ట్ వచ్చేటప్పుడు అయితే మేము తిన్నాము. ఇవన్నీ తిని ఎక్కితే మనకి ఏంటంటే లోపల ఇవన్నీ తిప్పేస్తుంది కాబట్టి అంటే ఇంకా ఎక్కక ముందు తిందాం అనుకున్నాము. ఇంకా మా చిన్న బాబు గొడవ చేయటం వల్ల తిని ఎక్కామన్నమాట. కొంచెం కొంతసేపు కూర్చొని అప్పుడైతే ఎక్కాము. ఇక్కడ ఏమంటున్నానంటే ఎప్పుడైనా కూడా ఏదైనా షాపింగ్ తీసుకోవాలి అనుకుంటే మనం అంతా తిరిగి వచ్చిన తర్వాత షాపింగ్ అయితే చేయాలి.
వచ్చేటప్పుడు తీసుకోవాల్సింది.
ఇక్కడ లాస్ట్ ఇయర్ కన్నా స్టాల్స్ ఎక్కువగానే పెట్టారు. ఇక్కడైతే మనకి డైనోసర్ ఇవన్నీ హౌసెస్ లాగా అనమాట. లోపలికి వెళ్తే మనకి ఒక డైనోసర్ మూవీ అని, హర్రర్ మూవీ అని, స్నో ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి మూవీ థియేటర్ లాగా అయితే పెట్టారు. దానికి పర్చేసింగ్ అనేది దానికి కావాల్సినవన్నీ మనమే తీసుకోవాలి. ఇట్లా క్యూ అయితే ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా వెళ్దాం అనుకుంటే క్యూ ఎక్కువ ఉందని చెప్పి వెళ్ళలేదు. ఈసారి కూడా అంతే. ఇక్కడ లోపల ఉండే వాళ్ళు ఇక్కడ డ్యాన్స్ అయితే చేశారు. ఎలా చేశారు ఏంటి అనేది చూసేయండి.
వచ్చేసి తమిళ్ సాంగ్ అనమాట. మీనాక్షి అని చాలా బావుంటుందండి సాంగ్ అయితే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చూయించాం కదా! పిల్లలకి అన్నీ కూడా అట్రాక్టింగ్‌గా అయితే పెట్టారనమాట. మనకొచ్చేసి బుల్ రైడు, నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఇలా బోట్ రైడ్ అని, మనకి అంటే ఆహ్, నిచ్చెనలాగా వెళ్ళి మన కింద జారుడు బల్లలాగా అట్లా సెల్ఫీ స్టిక్ అని, ఇట్లా అయితే చాలా అయితే పెట్టారనమాట. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఎక్కువే అయితే పెట్టారు. ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ ఇలా మేము పిల్లలకి ఏంటంటే ఎక్కువ ఐస్ క్రీమ్స్ అలా అయితే తినిపించమనమాట. ఇక్కడైతే మాకు చెన్నైలో ఫేమస్ ఏంటి అంటే ఇలా మసాలా చాట్ అనమాట. మనలాగా బఠానీలు అవన్నీ కలిపి ఉండవనమాట. ఈసారి చూపిస్తాను ఏమేమి వేస్తారు ఏంటి అనేది. ఇక్కడైతే అది తినేసి మేము కొంచెం అయితే ఆగి ఆహ్, తా ఇది జెయింట్ వీల్ అయితే ఎక్కామనమాట. మీలో ఎంతమందికి జెయింట్ వీల్ ఇష్టమో ఆహ్, అనేది కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టం అనమాట. అసలు జెయింట్ వీల్ ఎక్కుతున్నాను అంటే అదొక థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. ఎగ్జిబిషన్‌కి వెళ్తే మాత్రం నేను జెయింట్ వీల్ ఎక్కకుండా అయితే రాననమాట. ఈసారి అయితే మేము ఎక్కుదామని వెళ్తే ఫుల్ అయిందని చెప్పేసి తిప్పుతున్నారు. ఇక్కడైతే మేము జెయింట్ వీల్ అయితే ఆహ్, ఎక్కడానికైతే నుంచున్నామనమాట. ఇక్కడైతే చూడండి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. మా ముందు ఎక్కిన వాళ్ళైతే పెద్ద పిల్లలైనా కూడా ఒరే ఆపండో ఆపండ్రా బాబు అని బ్రహ్మానందం డైలాగ్ అయితే గుర్తొచ్చింది. ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మా పిల్లలు ఎక్కిన తర్వాత ఆహ్, భయమేం లేదు అన్నారు. కాకపోతే చూడండి లొకేషన్ అంతా కూడా ఎలా ఉందో. మమ్మల్ని పైకి వెళ్ళిన తర్వాత పైన కొంచెం స్టాప్ చేశారనమాట. స్టాప్ చేస్తే ఇక్కడ మీకు వ్యూ అనేది అంతా కూడా చూపిస్తున్నాను. లొకేషన్ అయితే సూపర్ అయితే ఉందండి. అసలు అన్ని కూడా స్టాల్స్ అయితే అన్ని చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. పక్కన వచ్చేసి గ్రౌండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ఇది తాంబరం రైల్వే స్టేషన్ పక్కనే కాబట్టి మనకు అన్ని కూడా అసలు చూడండి అంతా కూడా ఆ పచ్చని వాతావరణం ఇదంతా అయితే కనిపిస్తుంది అనమాట.
స్టేషన్ పక్కనే స్టేషన్.
ఇది వచ్చేసి Railway station. ఇక్కడైతే మేమైతే అనుకుంటున్నాం, మా వాళ్ళు అడుగుతున్నారనమాట తాంబరం రైల్వే స్టేషన్ అయినా అని.
ఉమ్, తాంబరం స్టేషనే.
అవును అని అయితే చెప్తున్నాను.
తాంబరమేనమ్మా.
అంటే కొన్ని అంటే మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము కాబట్టి వీళ్ళకంత ఐడియా లేదు, అందుకని అడుగుతున్నారనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లల మాటల్లో మీరే వినేసేయండి ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అన్నది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఎలా ఉంది? సన్ ఆ? బాగుందా?
ఇప్పటి వరకు బాగుంది.
ఏ?
బాగుంది.
బాగుందా?
ఉండండి.
ఏమేస్తుంది? భయం వేస్తుందా?
ఎలానే మాట్లాడుతా ఉన్నాను భయం.
ఏమేస్తుంది? భయం వేస్తుందా?
అంత సీరియస్ మ్యాటర్ ఇంత సింపుల్ గా చెప్పేసావుట్రా.
నాన్న నంబర్స్ ఇక్కడ ఉన్నాయి. నైన్ వన్ టూ.
హ్యాపీగా చెప్తున్నారా? వణుకులు వస్తున్నాయా అని. సంజు
సంజు సంజు సంజు బడ బడ బడ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇక్కడైతే ఈ కప్స్కి వచ్చేసి మా బాబు ఏమో టీ కప్స్ అంట, పక్కన ఇంకోటేమో పెట్టారు, అయ్యేమో అదేదో కప్స్ అయితే చెప్పాడనమాట. ఇక్కడైతే ఈ కప్స్ అయితే ఎక్కుతున్నామండి. మీలో ఎంతమంది ఈ కప్స్ ఎక్కడం కూడా ఇష్టమే అనేది కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్ ఎక్కినప్పుడు ఇద్దరు కూడా ఎక్కుదామన్నారు.
ఏ
తర్వాత మా పెద్ద బాబు అయితే ఎంజాయ్ చేశారు, కానీ చిన్న బాబు అయితే కొంచెం ఆ కొంచెం తిరిగేటప్పటికి తనకి కొంచెం భయం అయితే వేసిందనమాట.
విక్కీ,
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీ అందరికీ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏ నాన్న కూడా అన్నయ్య కన్నా వస్తే బాగుండు. అయిందా?
ఒక పక్కగా ఇది తిప్పుతాడు, మధ్య మధ్యలో తిప్పుతాడు.
నానే రావట్లేదు.
జారుతున్నట్టు ఉండదు ఏది ఊరకుండా. ఆహా, ఇప్పుడు నేను నలపడం వల్ల ఏముందాడా?
మనం అటు చివరి ఇలా ఇలా జారుతుంది, చెయ్యి పట్టుకున్నా.
పట్టుకుంటే గట్టిగా పట్టుకుంటే ఏముండదు.
సంధ్య ఇటు చూడు.
ఇక్కడైతే అన్నీ కూడా తిరిగేసామన్నమాట. కాకపోతే చిన్న బాబు కొంచెం లాస్ట్ లో అయితే కప్స్ తిరిగేటప్పుడు కొంచెం ఏడుపు అయితే ఏడ్చాడనమాట. ఎందుకంటే కొంచెం భయం వేసింది. ఈ కప్స్ వచ్చేసి మా బాబు ఏదో పేరు అయితే పెట్టాడు. ఆ మేము ఎక్కిందేమో టీ కప్స్ అంట. ఇక్కడైతే జెయింట్ వీల్ అయితే చూడండి, అసలు చాలా బాగుంటుంది.
ఆ.
నాకు ఎక్కడ జెయింట్ వీల్ చూసినా exhibition చూసినా జెయింట్ వీల్ ఎక్కాలనిపిస్తుంది. ఇక్కడైతే మనకు వచ్చేసి ఇట్లా ఆ ట్రైన్ అలా అయితే పెట్టారనమాట. పిల్లలైతే ఎక్కమన్నారండి, అందుకని చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనమైతే ఎక్కించలేము కదా. పిల్లలైతే ఎక్కమన్నారని చెప్పేసి మేమైతే ఇక్కడ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది మాత్రమే ఎక్కించాము. ఇక్కడైతే మీరంతా కూడా లుక్ అనేది చూసేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే బుల్ రైడ్ కూడా పెట్టారు. బుల్ రైడ్ పెట్టినప్పుడు మేము ఆ ఎక్కడికంటే గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు సిరి అండ్ అను అయితే ఎక్కారనమాట. ఇది చూస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది. <laughs> ఈ పాప కూడా అలానే పడిపోయింది. ఇక్కడైతే సెవెంటీ రూపీస్ ఈచ్ పర్సన్కి వచ్చి సెవెంటీ రూపీస్. ఇది వచ్చేసి మన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి దీనికైతే ఎక్కించామన్నమాట. ఎంత ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నారు పిల్లలంతా కూడా. అందరూ చూడండి ఎంత హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారో. ఓకేనండి, ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను కానీ మన వీడియోస్ అనేది చాలా మంది చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల మీ సపోర్టింగ్ అనేది బా ఎక్కువ అయితే ఉంటుందన్నమాట. లైక్ అయితే చేయండి ప్లీజ్ దయచేసి, ఎందుకంటే వీడియోస్ అనేది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. దయచేసి లైక్ అయితే చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలని అయితే అనుకుంటున్నాను.
మీరందరూ కూడా అంటే జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము కదా. ఇక్కడ జలకన్యని అయితే అంటే మనకి రియల్ జలకన్యలు అయితే ఏం కాదు కానీ అదొక అట్రాక్ట్ అనమాట పిల్లలకు కానీ ఎవరికైనా కూడా అదొక చూసాము అన్న సాటిస్ఫాక్షను. ఇక్కడైతే అది అయిపోయాక పెద్ద బాబు వచ్చేసి, చిన్న బాబుకి అయితే ఇంత చిన్న పిల్లోడు కాబట్టి అదేంటంటే మనం స్విమ్ లాగా చేయాలన్నమాట.
విక్కీ ఫ్రెండ్
హ్యాండ్కి అంత సపోర్ట్ రాదు అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా పెద్ద బాబే ఎక్కాడు. ఈ ఇయర్ కూడా పెద్ద బాబే అయితే బోట్ రైడ్ అయితే చేశాడనమాట. తనకి ఇప్పటికి లాస్ట్ ఇయర్ కొంచెం కష్టమైంది కానీ ఈ ఇయర్ కొంచెం ప్రాక్టీస్ అయ్యేటప్పటికి లాస్ట్ ఇయర్ ఎక్కాడు కదా, దాంతో ఈసారి కూడా తనైతే బోట్ రైడ్ అయితే చేశాడనమాట.
అటెళ్ళు అటెళ్ళు సంధ్య అక్కడే నుంచో.
ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉండనిచ్చారు.
వెళ్ళు వెళ్ళు.
ఇది కూడా సెవెంటీ రూపీస్ అండి. కొంచెం ప్రైసెస్ అయితే ఓకే అనిపించింది. అంటే వాళ్ళ ఎంజాయ్మెంట్కి పర్లేదు, కొంచెం ప్రైస్ అయితే నాకేమంత పెద్దగా అయితే అనిపించలేదు, ఓకే అనిపించింది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా. ఇది దీనితో అయితే లాస్ట్ అనమాట. మాకు మేము వచ్చేసి ఇంటి దగ్గర నుంచి ఫోర్కి అయితే బయలుదేరాము.
Vicky
మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అయిందనమాట. ఇక్కడైతే ఈ టైంలో ఎక్కువ క్లౌడ్ అయితే ఉందండి. చాలా మంది అయితే వచ్చారనమాట. అందరూ కూడా నుంచే ఎక్కువ క్లౌడ్ అయితే ఉంటుందన్నమాట. మేమైతే ఈవినింగ్ ఫోర్కే బయలుదేరి వచ్చాము కాబట్టి మేమైతే సేఫ్ అండి.
Vicky, go go back,
అంటే ఇప్పుడు చీకట్లో ఏంటంటే పిల్లలు కొంతమంది భయపడతారు కాబట్టి మేము ఈవినింగ్ టైమే వచ్చేసి అయితే మేము త్వరగా అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము.
go that side,
ఎయిట్ కల్లా రీచ్ అయిపోయాము. ఓకేనండి. వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు.
come back Vicky.
ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుంది. మన ఛానల్ అనేది ఇంకొంతమందికి అంటే రీచ్ అవుతుందని ఒక ఉద్దేశంతో అయితే లైక్ అయితే చేయమంటున్నాను.
Go go.
వీడియో చూసినప్పుడు ఒక లైకే కదండి మేము అడుగుతుంది. మీ సపోర్టింగ్ అనేది ఆ ఒక్క లైక్తోనే అయితే ఉంటుంది.
రా, అలానే రా.
వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమీ అనుకోకుండా ఒక లైక్ అయితే చేయండి. సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే పిల్లలకి టైం అయితే వాళ్ళ టైం అనేది ఫినిష్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి పిల్లలు అయితే వచ్చేస్తున్నారు. వాళ్ళకి కొంచెం ఏంటంటే అన్నీ కూడా కొంచెం ఈ టైంలోనే అన్నీ ఎక్కించాలి, వాళ్ళకి అని భయం అనేది పోగొట్టాలి కాబట్టి వీటన్నిటిని అయితే ట్రై చేశారనమాట పిల్లలు. అంటే లాస్ట్లో ఏంటి అంటే సరే ఒక జ్యూస్ తాగుదాము అని చెప్పేసి అందరము జ్యూస్ అయితే తాగామండి. పెద్ద బాబుకి ఇంకా ఏం తీసుకోలేదు కాబట్టి ఇక్కడ కొంచెం వాళ్ళకి కొంచెం యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయని చెప్పేసి ఆగాము. ఇక్కడైతే చూడండి, మీలో ఎంతమందికి ఈ ఆటలు అనేది గుర్తున్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రింగ్స్ అని, బెలూన్స్ వేసి, గన్ షాట్ అని, మనం రింగ్ వేయటం, బాల్తో కొట్టడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా. exhibition అంటే ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి చిన్నప్పటి ఆటలన్నీ కూడా గుర్తు చేసుకొని అందరం కూడా ఆడొచ్చు. చాలా బాగుంటుంది. ఇలా స్టాల్స్ అయితే పెట్టారు. హ్యాండ్ బ్యాగ్స్ అని, నైటీస్ అని, మన కుట్టు మిషన్లని, అల్లం అంటే ఇలా హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా అయితే పెట్టారనమాట. మ్యాట్స్ ఇవన్నీ కూడా. ఇక్కడైతే పిల్లలకి కొంచెం యూజ్ అయ్యే ప్రోడక్ట్లు ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడైతే పెద్ద బాబుకి అయితే తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది నేను వీడియో కూడా పోస్ట్ చేశాను చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది. ఇక్కడ అండి నాకు ఇలా ఏదన్నా ఇలా చూస్తే ఏంటి అంటే వెంటనే అయితే తీసుకేసుకుంటాను అనమాట. ఇలా టీ కప్స్ బాగున్నాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే తీసుకున్నాను. ఇలా త్రీ అయితే తీసుకున్నాను అనమాట.
అన్ని గ్లాసులే ఉన్నాయి.
ఇలా మనకేంటంటే ఒకటి లెమన్ పచ్చడి అను lemon pickle and tomato pickle పెడదాము అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి కొంచెం కిచెన్లో కానీ మనకి హాల్లో ఏదైనా డెకరేషన్కి కొంచెం పాట్ లాగా అయితే ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా టూ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా చిన్న పాటలు వచ్చేసి ఇది వచ్చేసి లెమన్ పికిల్కి, ఇంకోటి వచ్చేసి టమాటా పికిల్కి అయితే తీసుకున్నాను అనమాట. మీ అందరికీ ఇవి ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకు వచ్చేసి ఈ కప్స్ అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. నా మా చిన్న బాబు వచ్చేసి ఇది ఫోర్త్ కప్పు పెట్టాడు, కానీ నేను మాటల్లో అయితే చూసుకోలేదు, తనే పెట్టాడని ఐడియా. కాకపోతే నాకు ప్రైజ్ వేసేటప్పుడు కూడా నేను చెక్ చేసుకోలేదు. ఇంటికి వచ్చి ఓపెన్ చేసేటప్పుడు నువ్వేనా తీసుకుందని అయితే అడుగుతున్నాను.
నీకెలా తెలుసురా?
ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి టమాటా పికిల్కి అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాకు ప్రైస్ అయితే చాలా లెస్ అనిపించిందండి.
మనం వేరే వాళ్ళది తెచ్చుకోమము అలాంటిది.
నేనైతే ఇలా అయితే తీసుకున్నాను అనమాట. పిల్లలకి వచ్చేసి బబుల్ గన్ అయితే తీసుకున్నాను చిన్న బాబుకి. పెద్ద బాబుకి వచ్చేసి ఇదేదో కెమెరా అంటండి, కెమెరా అయితే తీసుకున్నాను. మనకి పికిల్స్ తీయటానికి మనకి వుడెన్ స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి సిజర్ లాగా మనకి ఏదన్నా ఇప్పుడు ఏదన్నా పార్సెల్స్ కానీ అవి వచ్చినప్పుడు కట్ చేయడానికి ఇది బాగా వైరల్ అవుతున్న చాక్ అనమాట. ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పిల్లలకి వచ్చేసి బబుల్ గన్ను, ఇది వచ్చేసి ఏదో కెమెరా అంటండి.
నాకు ఈ చాక్లెట్ కోసుకుంది
వాళ్ళకి కొంచెం ఎక్సైట్మెంట్గా ఎప్పుడు కూడా కార్లు ఇవన్నీ అయితే వాళ్ళు పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి వాటితో ఏం ఆడుకుంటారులే అని చెప్పేసి ఇలా బ్యాటరీస్ అయితే ఉన్నాయి.
రాదు. ఇదొక
మనకి లైట్ వస్తుంది, ఇలా మనకి లోపల పిక్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవి చిన్నపిల్లలకి బాగా ఉంటుంది. ఇలా పిక్స్ అయితే మారుతాయి అన్నమాట. మనం క్యామ్ షూట్ చేసినట్టు పెడితే పిక్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి.
చాలు, ఆపేసాను వీడియో.
ఇలా అయితే తీసుకున్నామండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీ అందరికీ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలా జలకన్య exhibition పెట్టారా లేదా, మీరు కూడా వెళ్ళి కా ఎంజాయ్ చేశారా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పార్ట్ టూ అనమాట. మేము వెళ్ళిన exhibition వ్లాగ్ అయితే మీ అందరికి ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా మంచి వ్లాగ్స్ అయితే ఉన్నాయి, పోస్ట్ చేస్తాను. Thank you for watching. Take care. Take care. Bye bye.